హాయ్ అండి, అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. అటుకులతో పలావ్ చూపిస్తున్నా. అప్పటికప్పుడు వేడి వేడిగా ఆకలేస్తే తినడానికి
వేడి ఆయిల్ వేయాలి.
చేసుకోవచ్చండి. బౌల్ వేడెక్కగానే ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కగానే మిర్చి, ఆనియన్ వేసుకోవాలి. మిర్చి, ఆనియన్, ఆవాలు, జీలకర్ర.
మిర్చి, ఆనియన్.
ఏం లేకుండా ఆవాలు, జీలకర్ర, మిర్చి, ఆనియన్, అటుకులు తడిపేసుకుంటే మెత్తగా మంచిగా ఉంటుందండి టేస్ట్. ఇది పలావ్ లాగా అంటే సమ్ ఉప్మా వేసుకుంటాం కదా, అట్లా మెత్తగా ఉంటుంది అన్నమాట. ఇట్లా చేసి చూడండి, చాలా బాగుంటుంది. సరిపడా సాల్ట్.
హలో ఫ్రెండ్స్,
అప్పటికప్పుడు మీకు ఆకలి అయితే ఇలా వేసుకొని తినండి, ఓకేనా?
mummy
చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఏంటి
చాలా టేస్టీ ఉంటుందండి. అటుకులు తడిపేసుకోవడం మెత్తగా మంచిగా తింటే తినాలనిపిస్తూ ఉంటుంది, ఓకేనా?
మా మమ్మీ వీడియోస్కి, నా వీడియోస్కి, నా చిన్నప్పుడు వీడియోస్కి,
ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? Thank you.
నా సీడ్ వాయిస్కి.